IPL twenty twenty ఫైవ్లో లక్నో సూపర్ జెయింట్స్కు కొత్త కెప్టెన్ రానున్నాడని, ప్రస్తుత కెప్టెన్ కేఎల్ రాహుల్పై వేటు తప్పదని అమిత్ మిశ్రా అన్నాడు. రాహుల్ నాయకత్వంపై లక్నో ఫ్రాంచైజీ అసంతృప్తితో ఉందని చెప్పుకొచ్చాడు. ఓ యూట్యూబ్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో అతడు ఈ వ్యాఖ్యలు చేశాడు. IPL లో లక్నో సూపర్ జెయింట్స్ తరపున మిశ్రా ఆడుతున్నాడు. అయితే IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో మిశ్రాకు ఎక్కువ అవకాశాలు రాలేదు. కేవలం ఒకటి లేదా రెండు మ్యాచ్ల్లోనే ఆడాడు. IPL ట్వంటీ ట్వంటీ ఫోర్ సీజన్లో ఉప్పల్ వేదికగా జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ చేతిలో లక్నో సూపర్ జెయింట్స్ పది వికెట్ల తేడాతో ఘోరంగా ఓడిపోయింది. దీంతో మ్యాచ్ అనంతరం మైదానంలోనే కెప్టెన్ కేఎల్ రాహుల్ పై లక్నో యజమాని సంజీవ్ గోయంకా ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్ గా మారగా సంజీవ్ గోయంకాపై నెటిజన్లతో పాటు పలువురు ఆటగాళ్లు మండిపడుతున్నారు. మైదానంలో అభిమానులు కెమెరాల ముందు ఇలా చేయడం సరికాదన్నాడు. సంజీవ్ గోయంకా చేసిన పని కరెక్ట్ కాదని మిశ్రా అభిప్రాయపడ్డాడు. సీజన్లో వరుసగా మేము రెండు మ్యాచ్ల్లో ఘోరంగా ఓడిపోయాం. కేకేఆర్తో మ్యాచ్లో తొంభై పరుగులు, సన్ రైజర్స్ చేతిలో పది ఓవర్లలోపే పది వికెట్ల తేడాతో చిత్తుగా ఓడిపోయాము. మా జట్టు బౌలింగ్ చూస్తే నాకే చాలా కోపం వచ్చింది. ఇంకా డబ్బులు పెట్టిన వ్యక్తికి కోపం రాకుండా ఉంటుందా అని మిశ్రా అన్నాడు.